Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్ తో పాటు హైప్ ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 54. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అనన్య ఫీలింగ్ ఏమిటో అతడికి అర్థం కాలేదు. కానీ ఆమె బుగ్గలు అంతలా కందిపోవడం తన వల్లనే అని ఫీల్ అవుతూ ఇంటికి చేరుకునే పనిలో ఉన్నాడు. భువన మాల్లో జరిగిన సంఘటన మర్చిపోలేకపోతుంది. బావకి ఆడవాళ్ళంటేనే పడదు. అలాంటిది ఈ పిల్ల కోసం మరీ దారుణంగా మారిపోయాడు. చుట్టూ ఉన్న పరిసరాలు కూడా గుర్తించకుండా ప్రవర్తిస్తున్నాడు. లేదు, ఏదో ఉంది, ఇదేదో మాయ చేస్తుంది. బావకి గతాన్ని గుర్తు చేయాలి. మళ్ళీ మూర్ఖంగా ఆడవాళ్ళకి దూరంగా ఉండాలి అనుకోవాలి. అది కేవలం మాలిని అత్తయ్య వల్లనే సాధ్యం. నేను ఏదో ఒకటి చెయ్యాలి. అనన్య అడ్డు లేకుండా చేసుకోవాలి. ఒకటి బావ మారితే నా కోసం మారాలి, లేదా మళ్ళీ మునుపటిలా మూర్ఖుడిలా మారాలి. ఈ అనన్య కోసమైతే మారడానికి నేను ఒప్పుకోను అనుకుంటూ మౌనంగా ఉన్న లోలో పెద్ద వ్యూహమే పన్నుతూ ఉంది భువన. గాయత్రి అక్క అంత సైలెంట్ అవ్వడం వెనక కారణం ఏంటో తెలిసి ఫీల్ అయింది. ఎంతైనా అక్క తనకి ఇష్టమైన వ్యక్తి వేరొకరికి సొంతమయ్యాడంటే బాధపడుతుంది కదా. కానీ మనకిష్టం ఉంటే సరిపోదు, అవతలి వారికి కూడా మనమంటే ఇష్టం ఉండాలి. అక్క ఆ విషయం అర్థం చేసుకోవాలి. అప్పుడే తన మనశ్శాంతిగా ఉండగలదు అనుకొని బాధపడింది. అంతలో ఆమె మొబైల్కి ఒక మెసేజ్ వచ్చింది. బాలు చేశాడు. మిస్ యూరా, నేను షాపింగ్కి రాలేకపోయాను, నిన్ను చూడాలని ఉంది, ఇంటికి కూడా ఇవాళ నైట్ వరకు రాలేను, వర్క్ ఉంది అందుకే అని ఒక హార్ట్ సింబల్ ఉన్న మెసేజ్ పెట్టాడు. ఆ మెసేజ్తో ఆమె సంతోషపడింది. మిస్ you two, నాకు నిన్ను చూడాలని ఉంది, నైట్ ఎంత టైం అయినా వెయిట్ చేస్తాను, లవ్ you బంగారం అని పంపిస్తే అతడు హ్యాపీ అయిపోయాడు. గాయత్రి ఎవరితో చాటింగ్ చేస్తుందో అన్నట్టు భువన ఆమె మొబైల్ వైపు చూసింది. అక్క చూస్తుందని గాయత్రి మొబైల్ ఆఫ్ చేసి స్మైల్ ఇచ్చింది అంతే. భువన అనుమానంగా చూస్తూ కూర్చుంది. ఇల్లు చేరుకున్న అనన్య కారు దిగి సీరియస్ గా లోపలికి వెళ్లిపోతూ ఉంది. భువన ఉన్నట్టుండి అనన్య డల్లవ్వడం వెనుక కారణమేంటో చేసింది చాలదు, చెప్తా నీ సంగతి అని మూతి తిప్పుకొని వెళ్ళిపోయింది. విక్రాంత్ అనన్య ఫీల్ అయిందని విచారిస్తూ ఉన్నాడు. ఆ ఇంట్లో వర్కర్స్ కారులో ఉన్న బ్యాగులు తీసుకువెళ్తున్నారు. గాయత్రి ఇంట్లోకి వెళ్లకుండా గార్డెన్ వైపు వెళ్లి బాలుతో మాట్లాడుతూ అతడికి సంతోషాన్ని కలిగించింది.
అనన్య రావడం చూసి తులసి గారు ఎంతో సంతోషంగా, అమ్మ అనన్య, షాపింగ్ అయిందా, ఏం తీసుకున్నావంటూ దగ్గర కూర్చోపెట్టుకుని ఆమె చెవులకు ఉన్న ఇయర్ రింగ్స్ చూసి, అరే అనన్య భలే ఉన్నాయి, మంచి సెలెక్షన్ అంటూ మెచ్చుకుంది. అనన్య ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంది. కమలిని గారు అనన్య వైపు చూసి, అవును బాగున్నాయి, కానీ అమ్మ అనన్య ఆ చెంపలేంటి అంతలా కందిపోయాయి, ఏమైంది అని అడిగింది. తులసి గారు అవును అన్నట్టు చూశారు అంతే. అనన్యకి చాలా ఇబ్బందిగా అనిపించి చేతులతో కవర్ చేసుకుంటూ ఏదో రాశి అనుకుంటా, నాకు తలనొప్పిగా ఉంది ప్లీజ్ అంటూ గదిలోకి వెళ్ళిపోతూ విక్రాంత్ వైపు కోపంగా చూస్తూ అంతా నీ వల్లే అనుకుంటూ గదిలోకి వెళ్ళింది. అతడు కూడా ఫీల్ అయ్యాడు. మరోవైపు అతడికి చాలా వర్క్ ఉంది. అనన్య కోసం షాపింగ్ అయితే పూర్తయింది, ఇంకా తన ఆఫీస్ వర్క్ చూసుకోవాలి అన్నట్టు అక్కడి నుండి ఆఫీస్కి వెళ్ళాలి అంటూ వెళ్ళిపోయాడు. అతన్ని ఆపిన ఆగడు అని ఇంట్లో వాళ్ళకి తెలుసు, అందుకే ఎవరూ ఆపలేదు. అనన్య గదిలోకి వచ్చి చాలా ఇబ్బందిగా, అసలు విక్రాంత్ ఎందుకు నన్ను కిస్ చేస్తున్నాడు, నేనెందుకు తనని అడ్డుకోలేదు, తను నా మీద అటాక్ చేస్తాడు అని తెలిసి కూడా తనని రెచ్చగొట్టేలా చేశాను, నాకేమైంది, ఇదంతా ఆవిడ ఎవరో చూసింది, అదే ఆ నీళ్ళు చూసి ఉంటే నా పరిస్థితి ఏమయ్యేది? ఓ నో, వద్దు, ఇది ఇక్కడితో ఆపాలి. ఇంకొకసారి విక్రాంత్ నన్ను కిస్ చేయాలని చూస్తే ఊరుకోను, అసలు నీకెవరిచ్చారు ఆ రైట్స్ అని గట్టిగా వార్నింగ్ ఇస్తాను. భువనని నేనే రెచ్చగొట్టాను, ఇప్పుడు ఆమె నా మీద కోపంగా ఉంటుంది అని విసుక్కుంటూ ఆమె గదిలోకి వర్కర్స్ తెచ్చి ఇచ్చిన షాపింగ్ బ్యాగ్స్ అందుకొని, ముందు మోడర్న్ డ్రెస్ మార్చుకోవాలి, అయ్యగారు సెటైర్లు వేస్తున్నారు అని విసుగ్గా వాటిని తెరిచే ప్రయత్నం చేస్తూ ఆ రూమ్లో అంతకు ముందే చాలా కొత్త డ్రెస్సులు తెచ్చి సర్ది పెట్టడం కనిపించి షాక్ అయింది. ఆమెకు అర్థం కాలేదు. ఆశ్చర్యంగా అక్కడ కబోర్డ్ డోర్స్ తెరిచి చూసింది. ఆమె కోసం విక్రాంత్ అన్నిటినీ సమకూర్చి పెట్టాడు. విచిత్రంగా అనిపించింది. ఆమె బట్టలు మాయమయ్యాయి అనుకుంటూ ఉంటే ఇప్పుడు వాటి ప్లేసుల్లో కొత్త బట్టలు వచ్చి చేరాయి. ఎందుకు అంటే విక్రాంత్కి నా బట్టలు మిస్ అయినట్టు తెలుసా? ఎలా అసలు ఇదంతా? ఏంటి ఏదో జరిగింది అని ఏమిటో విక్రాంత్ మాత్రమే చెప్పాలి. నాకు భయంగా ఉంది. అసలు ఏం జరుగుతుంది? నా ఇంట్లో ఉండాల్సిన బట్టలు ఎందుకు మిస్ అయ్యాయి? అసలు విక్రాంత్ నా గదిలో ఆ రోజు ఏం చేశాడు? ఎందుకు లాక్ చేసుకున్నాడు?
మమ్మీ హెల్త్ అప్సెట్ అయిన రోజు రాత్రి ఏదో జరిగింది. మమ్మీ మెలకువ వచ్చాక నాతో కాకుండా విక్రాంత్తో మాట్లాడింది. అంటే నాకు చెప్పలేని విషయం ఏదో తనకు చెప్పింది. అందుకే విక్రాంత్ నాతో పాటు మమ్మీని కూడా ఇక్కడికి తీసుకొచ్చాడు. అంటే నీల్ నన్ను వెతుక్కుంటూ ఇంటి వరకు వచ్చాడా? నో, వద్దు, అలా జరగకూడదు. మమ్మీ వాడికి ఎదురుపడి ఉంటే చాలా బాధపడుతుంది. నేను వెంటనే విక్రాంత్తో మాట్లాడాలి అనుకుంటూ అక్కడ ఉన్న ఆమె మొబైల్ పుచ్చుకొని అతడికి ఫోన్ చేసింది. ఆమె ఫోన్ కాల్ చూసి విక్రాంత్ కంగారు పడ్డాడు. వెంటనే లిఫ్ట్ చేసి ఏంటి అని అడిగాడు. నీతో మాట్లాడాలి, వెంటనే రూంలోకి రా అని అడిగింది. అతడు కారు నడుపుతూ విషయం చెప్పాడు. నేను అర్జెంటు వర్క్ ఉండి వెళ్తున్నా, ఇప్పుడు కుదరదు, రెస్ట్ తీసుకో, నైట్కి వస్తాను అని. ఆమె కన్నీళ్లు పెట్టుకుంటూ, విక్రాంత్ నాకు భయం వేస్తుంది, ఏం జరిగింది చెప్పు. నా గదిలో ఏదో జరిగింది, నువ్వేదో దాచావు అవునా? నా ఇంట్లోకి నీల్ వచ్చాడు అవునా? వాడే మమ్మీ హెల్త్ అప్సెట్ కి కారణం అంతేనా? ఓ గాడ్, నాకు చాలా భయంగా ఉంది అని అడుగుతుంటే విక్రాంత్ కార్ బ్రేక్ పడింది. ఏమంటున్నావు నువ్వు? వాడు రావడం ఏంటి? పిచ్చి వాగుడు వాగకు, ఎవరు చెప్పారు నీకు అసలు? ఎందుకు అలా అడుగుతున్నావు అని అడిగాడు. ఆమె మరింత కంగారుగా, నిజం చెప్పు విక్రాంత్, వాడు నా రూంలోకి వచ్చి ఏదో చేశాడు, నా బట్టలన్నీ మిస్ అయ్యాయి, నీకు వాడు చేసిన పని అని తెలుసు, అందుకే నా కోసం ఈ బట్టలు తెచ్చిపెట్టావు అంతేనా అని అడుగుతుంటే అతడికి బాధ కలిగింది. స్టీరింగ్ మీద చెయ్యి బిగిసింది. ఆమె భయం అర్థం చేసుకొని, అనన్య నువ్వేదో పెద్ద సీన్ ఊహించుకోకు, అంత లేదు, వాడు రాలేదు, నువ్వన్నీ మోడర్న్ డ్రెస్సులు వేసుకుంటూ ఉంటే నాకు నచ్చలేదు, అందుకే నేనే వాటిని తీయించాను, కొత్త వాటిని తెచ్చిపెట్టాను అంతే. ఇక అనవసరమైన ఆలోచనలు మానేసి ప్రశాంతంగా రెస్ట్ తీసుకో, నాకు అర్జెంట్ వర్క్ ఉంది, ఏదైనా సరే నైట్ వచ్చి మాట్లాడతా, ప్లీజ్ డిస్టర్బ్ చేయకు అని నోటికొచ్చినట్టు అబద్ధం చెప్పి ఫోన్ కట్ చేశాడు. ఆమె అతడి మాటలు నమ్మలేదు. విక్రాంత్ నువ్వు అబద్ధం చెప్తున్నావు, నాకు తెలుస్తుంది, ఏదో జరిగింది, నేను నీ దగ్గరగా ఉండడం నీకు కూడా ప్రమాదం తెచ్చిపెడుతుందేమో, అసలు ఏం జరిగిందో నువ్వు చెప్పాలి అనుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా ఆమె వద్దకు తులసి గారు వచ్చారు. తల్లి రావడం చూసి కన్నీళ్లు తుడుచుకొని ఆవిడ్ని హత్తుకొని సారీ మామ్ అని చెప్పింది. ఆవిడ అర్థం కానట్టు ఏం జరిగిందిరా, ఎందుకు డల్ అయ్యావు అని అడిగింది. అనన్యకి ఏం చెప్పాలో అర్థం కాలేదు అని డాడ్ గుర్తుకొచ్చారు మామ్ అంటూ ఆమె కన్నీళ్లు దాచిపెట్టలేక ఏడుస్తూ ఉంటే, ఆవిడ కూతుర్ని గుండెకు హత్తుకొని ఓదారుస్తూ, దేవుడు ఉన్నాడురా, నీకు ప్రాణంగా చూసుకునే తండ్రిని దూరం చేసిన దేవుడు అంతే ప్రాణంగా చూసుకునే మనిషిని చేరువ చేశాడు. విక్రాంత్ నీకోసం ఎంత చేస్తున్నాడు చూసావుగా. నాకింత ధైర్యం నమ్మకం వచ్చింది అంటే విక్రాంత్ వల్లనే. నువ్వింకెప్పుడు కన్నీళ్లు పెట్టకు అని నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. ఆమె నిట్టూర్చి తల్లి ముందు ఆమె భయం బయట పెట్టకుండా ఊరుకుంది. కమలిని గారు అనన్యని పిలిచి దగ్గరుండి భోజనం పెట్టారు. అనన్య వద్దు అనకుండా తినింది. అలాగే గదిలోకి వెళ్ళి విక్రాంత్ కొనిపెట్టిన వాటిని చూస్తూ, ఏదో జరిగింది నాకు తెలియకూడదు అనుకున్నావంటే వాడెంత పెద్ద తప్పు చేసి ఉంటాడో కదా అని బాధపడుతూ అతడిచ్చిన బట్టలు చూసుకుంటూ రేపటి కోసం ఒక డ్రెస్ సెలెక్ట్ చేసి పెట్టుకుంది. రేపు విక్రాంత్ కొత్త కార్ లాంచింగ్ అని ఆమెకు తెలుసు. తనకెలాగో సంతోషం లేదు. కనీసం తన కారణంగా పక్కవారి సంతోషం దూరం కాకూడదని సరిపెట్టుకుంది. గాయత్రి అనన్యను డిస్టర్బ్ చేయలేదు. ఆమె పనిలో ఆమె ఉంది. అనన్య బ్రూనోతో కాసేపు గడిపింది. అనన్యకు రిలీఫ్గా ఉంది. బ్రూనో కోసం ఒక బెడ్ సిద్ధం చేసి పెట్టింది. ఆమె ఆఫీస్ వ్యవహారాలు చూసుకుంటూ మాటి మాటికి విక్రాంతిని గుర్తు చేసుకుంటూ, అసలు నా దగ్గర నువ్వేం దాచావు? నేను ఎలా నీళ్ళుండి తప్పించుకోవాలి? వాడి వలన విక్రాంత్ నీకు కూడా ప్రమాదం ఉంటుంది అనుకుంటూ విక్రాంతిని తలుచుకుంటూ నిద్రపోయింది. ఆఫీస్లో పనంతా చూసుకుని రేపు ఉదయం 8 గంటలకు మనం లాంచింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలి. అన్ని ఏర్పాట్లు అయ్యాయిగా. ఇంతకీ ఎక్కడా నా శకుని మామ అని సదానందం కోసం చూశాడు విక్రాంత్. అతడు అక్కడ లేకపోవడంతో కాస్త ప్రశాంతంగా వర్క్ చూసుకున్నాడు. కానీ ఇంటికి వెళ్ళి అనన్యని ఫేస్ చేయాలంటే కంగారుగా ఉంది. మాలిని నవ్వుతూ ఉంది. సదానందం ఏడుపు మొహం పెట్టుకొని, ఏంటిది సిస్టర్, నా బాధ చూస్తుంటే నీకు నవ్వొస్తుందా? ఆ వీడియోలో చూడు, అల్లుడు ఆ పిల్లకి ఎన్ని ముద్దులు కురిపిస్తున్నాడో. నిజానికి ఆ ముద్దులన్నీ నా కూతురు సైడ్ ఉండాలి, రాంగ్ సైడ్ వెళ్తున్నాయి. నువ్వేం చేస్తున్నావు? అసలు నీ ప్లాన్ ఏంటి అని అడిగాడు సదానందం. మాలిని నవ్వుతూ, అయ్యో అన్నయ్య, నేను ఈ వీడియో నువ్వు చూసి బాధపడాలని తీయలేదు, ఒక పర్పస్తో తీశాను. అదేంటో త్వరలో తెలుస్తుంది. ఇవాళే నేను అనన్య ముందుకు వెళ్ళాను. ఆమెకు నా మాటల గారడి రుచి చూపించాను. ఆమె ఎంత ఇన్నోసెంట్ అన్నది అర్థమవుతుంది. నాకు కావలసింది కూడా అదే. జరిగేది చూస్తూ ఉండు. ముందైతే నీ అల్లుడు కొత్త కారు లాంచింగ్ ప్రోగ్రాం సంగతి చూసుకో.
గదిలో నీల్బాబు ఉన్నాడు. వాడికి ఈ వీడియో కాని కనిపిస్తే మనల్ని మర్డర్ చేసి మరీ ఆ విక్రాంత్ దగ్గరికి వెళ్ళి వాడు మర్డర్ అవుతాడు. అంత పిచ్చి పడుతుంది వాడికి. ప్రస్తుతానికి ఈ వీడియో సీక్రెట్ గా దాచాలి అని చెప్పి పంపింది. సదానందం మూలుగుతూ ఇల్లు చేరుకున్నాడు. అక్కడ భువన ఏడుస్తూ కనిపించింది. కొద్ది రోజులు ఓపిక పట్టాలని నచ్చ చెప్పాడు. ఆమె ఆలోచిస్తూ అలాగే అనుకుంది. అర్ధరాత్రి ఇల్లు చేరుకున్నాడు విక్రాంత్. అతడి మనసంతా అలజడిగా ఉంది. కమలిని గారు కొడుకుని మందలించి మరీ భోజనం చేయాలి అన్నారు. అతడు ఆవిడ సంతోషం కోసం భోజనం చేసి వెళ్ళాడు. ఫ్రెష్ అయ్యి అనన్య రూంలోకి వెళ్ళాడు. అతడు ఆమె గదిలోకి వెళ్తాడని కమలిని గారికి తెలుసు. అందుకే ఎక్కువ సమయం అక్కడ ఉండకుండా ఆవిడ గదిలోకి వెళ్ళిపోయింది. తులసి గారు నిద్రపోతున్నారు. ఇప్పుడు ఆవిడికి రిలీఫ్గా ఉంది. గాయత్రి బాలు కోసం ఎదురు చూస్తూ ఉంది. అతడు రావడమే గార్డెన్లో ఇద్దరు ఒకరినొకరు చూసుకొని ఎంతో సంతోషపడిపోతూ మాట్లాడుకుంటూ ఉన్నారు. అక్కడికి వచ్చి చాటుగా వాళ్ళ మీటింగ్ చూసేందుకు భువన ఆమెకు అర్థమైంది అంటే బాలు గాయత్రిని మాయ మాటలతో వలలో వేసుకొని మా వైపు లేకుండా చేశాడు. అందుకే గాయత్రి నా మాట వినడం లేదు, చెప్తా వీడి సంగతి అనుకొని అక్కడి నుండి సైలెంట్ గా పక్కకు వెళ్ళిపోయింది. విక్రాంత్ అనన్య గదిలోకి వెళ్లేసరికి ఆమె నిద్రపోతూ కనిపించింది. అతడికి చాలా బాధగా ఉంది. అనన్య నీలు విషయంలో ఎన్ని రోజులు బాధపడాలి? వాడి జాడ తెలియాలి. వాణ్ణి భూమి మీద లేకుండా చేస్తాను. అప్పుడు అనన్యకి ఇంకేం భయం బాధ ఉండదు అనుకుంటూ ఉన్నాడు. ఆమె అడిగిన ప్రశ్నకి అబద్ధం చెప్పినా ఆమె నమ్మిందో లేదో అని అతడికి కంగారుగా ఉంది. ఆ రోజు అనన్య గదిని నీల్ ఎలా మార్చి వెళ్ళాడో, ఎంత వికృత ఆలోచనలు వాడిలో ఉన్నాయో గోడల మీద వాడు రాసిన రాతలు, చేసిన చేతలు చెప్తున్నాయి. వాటిని అనన్య చూసి ఉంటే ఈ సమయంలో ఇంత ప్రశాంతంగా నిద్రపోయి ఉండేది కాదు అని చాలా బాధపడుతూ ఆమె చెంపలు తన చర్య వలన కందిపోయాయని గుర్తు చేసుకుంటూ సారీ అనుకున్నాడు. ఆమెకు దగ్గరగా వచ్చి ఆమె చెంపను తాకే ప్రయత్నం చేస్తూ డిస్టర్బ్ చేయను అన్నట్టు ఆగాడు. అంతలో అనన్య నిద్రలో కలవరిస్తూ ఉంది. ఆమె మాటలు విన్న అతడికి మరింత షాక్ కలిగింది. నాకు భయంగా ఉంది విక్రాంత్. విక్రాంత్ నిన్ను హత్తుకొని నిద్రపోతే నాకు భయం ఉండదు తెలుసా? ఆ నీళ్ళు నన్నేమీ చెయ్యడు, నువ్వుంటావుగా. వాణ్ణి నా దగ్గరికి రానివ్వవు, నాకు తెలుసు. ప్లీజ్ విక్రాంత్, నన్ను దూరం చెయ్యకు అంటూ ఉంటే ఆమె మాటలు విన్న విక్రాంత్ వెనక్కి తగ్గలేదు. ఆమె చెంపను తాకాడు అంతే. నిద్రలో ఉన్న ఆమె ఉలిక్కి పడింది. గబుక్కున లేచి కూర్చొని చూసింది.
ఆమె ఎదురుగా విక్రాంత్ ఉన్నాడు. ఆమె కోపంగా చూస్తూ, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? ఏం కావాలి నీకు? చేసింది చాలదా? మాల్లో రొమాన్స్ చేశావు. అసలు ఏ రైట్స్ ఉన్నాయి నీకు నాతో అలా బిహేవ్ చేస్తున్నావు? ఆవిడ ఎవరో నన్ను పట్టుకొని కామెంట్ చేస్తుంటే సిగ్గుగా అనిపించింది. అందుకే అడుగుతున్నా, ఎందుకు అలా చేశావు? అసలు ఆ రోజు నా గదిలో ఏం జరిగింది? నువ్వెందుకంత దాస్తున్నావు? మమ్మీ కూడా ఏం జరగనట్టు ఉంది, ఎందుకు నాతో చెప్పడం లేదు? ఇప్పుడే చెప్పు, నా ఇంట్లోకి నీళ్ళు వచ్చాడా? వాడే మమ్మీని అటాక్ చేశాడా? చెప్పు ప్లీజ్ అని అడిగింది. విక్రాంత్ ఆమె ప్రశ్నలన్నిటికీ ఒక్కటే ఆన్సర్ చెప్పాడు. గబుక్కుని ఆమెను హత్తుకున్నాడు. అనన్య మాట రానట్టు చూస్తూ ఉంటే ఆమెను అలాగే హత్తుకుని బెడ్ మీద అతడు కూడా చేరుకొని, ఇంకా నిద్రపో అంటూ ఆమెకు షాక్ ఇచ్చాడు. అనన్య అర్థం కానట్టు చూస్తూ, ఏంటిది, నీకేమైనా పిచ్చా, వదులు అంటూ ఉంటే విక్రాంత్ ఆమెను ఇంకాస్త గట్టిగా హత్తుకొని, అరే ఏంటి నీ గొడవ, నాకు నిద్ర వస్తుంది, మార్నింగ్ ఇంపార్టెంట్ వర్క్ ఉంది అన్నట్టు, అమ్మ ఆఫీస్కి వస్తుందా, తనతో నువ్వు అలాగే ఆంటీ భువన వాళ్ళు కూడా రావాలి, నా కొత్త కార్ లాంచింగ్ ప్రోగ్రామ్ సంగతి తెలుసుగా, చాలా గ్రాండ్ లాంచింగ్ అంటూ ఉంటే ఆమె విచిత్రంగా చూస్తూ, హా అయితే దానికి నువ్వు ఇక్కడ ఇలా నన్ను పట్టుకుని పడుకోవాలా? పొయ్యి నీ రూమ్లో పడుకో. అయినా నేను అడిగిన ప్రశ్నలకి సమాధానం ఇవ్వకుండా ఈ మెంటల్ పని ఏంటి అని అడిగింది. విక్రాంత్ నవ్వుతూ, ఇందాక నువ్వే నిద్రలో కలవరించావుగా, నాకు భయం వేస్తుంది, నిన్ను హత్తుకొని నిద్రపోతే ధైర్యంగా ఉంటుంది అని. ఇప్పుడు ధైర్యంగా నిద్రపో అన్నాడు. అనన్య కాస్త బలం ఉపయోగించి అతన్ని విడిపించుకొని, అబద్ధం, నేనేం అలా అనలేదు, కావాలని చేస్తున్నావు, వెళ్ళిక్కడి నుండి అని బయటకు చూపిస్తూ దారి చూపిస్తూ ఉంటే అతడు స్టైల్గా బెడ్ మీద విష్ణుమూర్తిలా పవలిస్తూ, చాలా అలసిపోయాను అనన్య, నిద్రపోనివ్వచ్చుగా అని అడిగాడు. ఆమె అతడి వైపు దిగాలుగా చూస్తూ అవునా అంటూ అంతలోనే కంగారుగా, అందుకని నా రూంలో పడుకుంటావా? అదేం కుదరదు, వెళ్ళు ప్లీజ్. ఇప్పటికే నువ్వు నుంచి ముక్కు మొహం తెలియని వాళ్ళ దగ్గర కూడా మాటలు అనిపించుకున్నాను, ఇంక ఇంట్లో వాళ్ళు ఎన్నంటారో అని అతన్ని వెళ్ళిపో అని పంపిస్తూ ఉంటే ఆమెను ఇష్టంగా చూస్తూ ఓకే ఓకే వెళ్తాలే అరవకు అన్నట్టు, అనన్య సారీ, ఇంకెప్పుడు నీ చెంపలు కష్టపడే పరిస్థితి రాదు, నేను గ్యారెంటీ ఇస్తున్నా, నువ్వెవరికీ సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉండదు, నన్ను నమ్ము, ఇంకా నిద్రపో, గుడ్ నైట్ అంటూ ఆమె అడిగిన ప్రశ్నలకి సమాధానం ఇవ్వకుండా అలాగే ఆమెలో భయమంతా అతడి చర్యతో మాయం చేసి అయోమయంలో పడేసి వెళ్ళాడు. అనన్య డోర్ లాక్ చేసుకుంది. బెడ్ మీద కూర్చొని చెంపలు తడుముకుంటూ, ఇప్పుడు విక్రాంత్ అన్నదానికి అర్థం ఏంటి? ఇంకెప్పుడు నన్ను కిస్ చేసే సాహసం చేయను అంటున్నాడా? నాకు ఇబ్బంది లేకుండా చూసుకుంటానని డిస్టెన్స్ మెయింటైన్ చేయడానికి నిర్ణయించుకుంటూ ఉన్నాడా? అలా అయితే మంచిదే, మనశ్శాంతిగా ఉంటుంది. పెద్ద తుఫాన్ వెలిసినట్టుంది అని ఊపిరి తీసుకొని కాసేపటి క్రితం విక్రాంత్ చేసిన చర్య గుర్తు చేసుకుంటూ అతడు హత్తుకున్న భావనతో ధైర్యం తెచ్చుకొని నిద్రపోయింది. మరి విక్రాంత్ చెప్పి వెళ్ళిన మాటకి అర్థమేంటో ఇక ముందు ఎపిసోడ్లో తెలుస్తుంది. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.